హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నేను చూపించే వీడియో మా అన్నయ్య గారి ఇంటికాడండి. ఇది చూడండి, నేను బూరెలు వేస్తున్నాను మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ. ఈ బూరెలు ఎందుకు వేస్తున్నానంటే మా అమ్మగారు ఊళ్ళో తలుపులమ్మ తల్లి జాతర అండి. ఊర్లోని అమ్మ నాన్న ఊళ్ళోనే ఉంటారు, అన్న వదిన ఇక్కడ ఉంటారని చెప్పాను కదండి, మా పక్కనే ఉంటారండి. వాళ్ళ ఇంటికాడ బూరెలు వేస్తున్నాను. తలుపులమ్మ తల్లికి నైవేద్యం పెట్టుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఇలా నైవేద్యం పెట్టుకుంటారండి. చూడండి, నేను ఇలా బూరెలు వేసి ఒకసారి అలా కలుపుకుంటున్నాను. గట్టి పెట్టి ఇలా కలుపుకుంటే సరిపోదండి. మనం ముందు ఇలా ఎడదీస్తే ఇడిపోయినట్టు అయిపోతుంది. గట్టి పెట్టి ఇలా ఇలా తిప్పితే మంచిగా ఇలా వచ్చేస్తాయండి బూరెలు. ప్రతి సంవత్సరం అన్న తలుపులమ్మ తల్లి నైవేద్యం పెట్టుకున్నాడు, మాకు భోజనం పెడతాడండి చెల్లిగారికి మాకుని. చూడండి, బూరెలన్నీ ఇలా వేసుకున్నాం. నైవేద్యం అంటూ ఇక ఇలా పెట్టుకుంటారండి. కొద్దిగా మూల మన దేవుడి కాడ గోడకు పసుపు రాసి బొట్టులెట్టి ఆకులో పెడతారండి నైవేద్యం ఇలాగా. పైన అన్నయ్య వాళ్ళ ఇంట్లో దేవుళ్ళండి. చూడండి, ఇలా పెట్టుకున్నారు కదా. మరో పక్క కూరకు రెడీ చేసుకుంటున్నామండి. చికెన్ కర్రీకి నైవేద్యం పెట్టుకున్నప్పుడు కోళ్ళు కోసుకుంటామండి. ఇలాగా అన్న ఉల్లిపాయలు వేయించుతున్నాడు. చూడండి, మేము ముందే మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం. గసగసాలు, కొబ్బరి, అన్ని మసాలా, ఓలిగర మసాలా అంతా నూరి పెట్టుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కట్టాను అన్నీ వేసి అందులో ఏం చేసుకున్నాక చికెన్ వేసి కలుపుకోవాలండి బాగా. ఇలాగా కొద్దిగా కొత్తిమీర కూడా వేసాము. ఇప్పుడు వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఇది బాయిలేరు కదండి, పారం కోళ్ళు, అందుకని ఉడకమని కొద్దిగా వాటర్ పోసి ఉడికిస్తున్నాము. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి. అమ్మ వాళ్ళ ఊళ్ళో చాలా బాగా చేస్తారండి తలుపులమ్మ జాతర. ప్రతి సంవత్సరం అన్న కూడా వెళ్తాడండి. ఈ సంవత్సరం కొంచెం పని ఉండి వెళ్ళలేదు అన్న. అన్న వెళ్ళినా కూడా ఇక్కడ మా వదిన ఉంటారు కదా, మేము అందరం కలిపి వదిన నైవేద్యం పెడితే భోజనాలు చేస్తామండి మేము మా చెల్లిగారుని. చూడండి, కారం కూడా వేస్తాను నేనే. కొద్దిగా వా మళ్ళీ వాటర్ వేస్తున్నాను. ముందు ఉడికినా మళ్ళీ ఇవన్నీ వేసి ఉడికించాలి కదండి, ఉప్పు కారం బాగా పట్టాలి కదండి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసాను, కొద్దిగా కొత్తిమీర. కొద్దిసేపు ఉడికించుకోవాలండి దీన్ని. ఇలా చాలా బాగుంటుంది మనం మసాలా నూరు వేసుకుంటేనే. తర్వాత బిర్యానీకి కూడా పెట్టేసుకున్నామండి. ఇలా అన్నీ వేసి ఏం చేసుకోవాలి, అన్నీ వేగాక మసాలా దినుసులు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా జీడిపప్పు కూడా వేసానండి నేను. పుదీనా కొత్తిమీర వేసాను. ఇందా మనం చికెన్లోకి నూరుకున్న మసాలా కూడా వేస్తున్నామండి మేము. అలా మసాలా వేస్తే బాగుంటుంది బిర్యానీ. మేము మూడు కేజీలు బియ్యం చేస్తున్నామండి. అందుకే ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసాను. నీళ్ళు ఇలా మరిగెట్టేటప్పుడు బియ్యం వేసుకోవాలండి.
గిన్నె పెద్దది అయిపోయింది. బిర్యానీ ఎక్కడో అడుగునుంది అనుకుంటున్నారా? ఇలా ఉంటేనే బాగుంటుందని గిన్నె పెట్టేసుకున్నాం మేము. ఇంక ఇదే ఉందని అందుబాటులోని. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసానండి. పైన ఇవన్నీ వేసాక ఒకసారి మళ్ళీ మూత పెట్టేస్తాను. జీడిపప్పు కూడా వేసానండి కొంచెం. ఇవన్నీ వేసి మూత పెట్టి దమ్ ఇచ్చేస్తే సరిపోద్దండి. చూడండి, బిర్యానీ మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలందరికీ ముందు భోజనం పెట్టేస్తామండి. పెద్దోళ్ళని తర్వాత తింటాం మేము. ముందు పిల్లలకి పెట్టేసాము. మా చెల్లిగారి పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, మా అన్నయ్య గారి పిల్లలు ఇద్దరు, పిల్లలందరూ ఇలా తింటున్నారండి. ఈ వీడియో మేము ఆదివారం తీసిన వీడియో అండి. ఆ రోజు పెట్టనీకి టైం సరిపోక పెట్టలేదు, ఈ రోజు పెడుతున్నానండి. వీడియో నచ్చితే మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.